అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పిశాచాల సాయం. మంగళాపురం అనే ఒక పెద్ద గ్రామానికి దగ్గరలోనే ఒక అడవి. అందులో ఒక చె మర్రి చెట్టు మీద రెండు పిశాచాలు ఉండేవి. అవి చాలా మంచివి, పరోపకార బుద్ధి గలవి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ అవి కునికిపాట్లు పడుతూ ఉన్న సమయంలో ఏదో చప్పుడయ్యి అవి మేల్కొన్నాయి. బాగా బలంగా ఉన్న మనిషి ఒకడు చెట్టు ఎక్కి తన నడుముకున్న వరహాల మూటను ఒకదాన్ని చెట్టు దొరలో దాచి చెట్టు దిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. వాడు ఆ ధనాన్ని ఎక్కడో దొంగిలించాడని పిశాచాలకి అర్థమయ్యింది. వెంటనే అవి రెండూ కూడా చెట్టు దిగి వాడు వెనకే వెళ్ళాయి. ఆ దొంగతనం చేసిన వాడు మంగళాపురంలోని వరహాల శెట్టి ఇంటికి వెళ్ళాడు. పిశాచాలు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి అటక ఎక్కి కూర్చున్నాయి. వరహాల శెట్టి ఇంట్లోకి వచ్చిన వాణ్ణి, ఒరే భీమన్న, వరహాల మూట ఒకటి కనబడటం లేదు, ఇల్లంతా వెతికాను, నువ్వేమైనా చూసావా అని అడిగాడు. వరహాల మూట కనపడకుండా పోయిందా అంటూ భీమన్న ఆశ్చర్యం నటించి తను కూడా వెతకటం ప్రారంభించాడు. మరొకసారి ఇల్లంతా వెతికి విసిగిపోయిన వరహాల శెట్టి, నిన్న చలమయ్య బజార్లో ఎదురుపడి ఆ వరహాల మూట ఇచ్చాడు, తను తాకట్టు పెట్టిన వస్తువుల కోసం ఇప్పుడు వస్తాడు అని బాధపడుతూ ఉన్నాడు. అయ్యా, మీకు చలమయ్య డబ్బు ఇచ్చేటప్పుడు దగ్గర ఇక ఎవరైనా ఉన్నారా అని అడిగాడు భీమన్న. ఎవరూ లేరు అన్నాడు వరహాల శెట్టి. అయితే ఒక పని చెయ్యండి, డబ్బు ఇవ్వలేదని చలమయ్యని బొకాయించండి, ఎదురు తిరిగితే నేను చూసుకుంటాను కదా అన్నాడు భీమయ్య మీసం మెలివేస్తూ. ఈ సలహా వరహాల శెట్టికి నచ్చింది. అంతలో చలమయ్య అక్కడికి వచ్చి తను తాకట్టు పెట్టిన వస్తువులిమ్మని వరహాల శెట్టిని అడిగాడు. వరహాల శెట్టి తాపీగా, అదేంటి చలమయ్యా, డబ్బిస్తే గాని తాకట్టు పెట్టి వస్తువులు రావని తెలియదా నీకు అన్నాడు. అందుకు చలమయ్య కంగారు పడి తాను నిన్ననే డబ్బు ఇచ్చిన సంగతి వరహాల శెట్టికి గుర్తు చేశాడు. వరహాల శెట్టి ముఖాన్ని గంభీరంగా పెట్టి, నువ్వు నాతో వేళాకోళం ఆడటం లేదు కదా, నాకు అలాంటి వాళ్ళంటే మహా చెడ్డ చిరాకు అన్నాడు. చలమయ్యకి వరహాల శెట్టి ఉద్దేశం అర్థమయ్యి అతడి కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడ్డాడు. వరహాల శెట్టి అతన్ని భీమయ్య చేత బయటకు గెంటించేశాడు. తల వంచుకుని పుట్టెడు దుఃఖంతో వెళ్ళిపోతూ ఉన్న చలమయ్యని పిశాచాలు రెండూ కూడా వెంటనే వెనకనే వెళ్ళాయి. చలమయ్యను చూస్తూనే అతడి భార్య తాకట్టు పెట్టిన వస్తువుల గురించి అడిగింది. అందుకు చలమయ్య జరిగిన సంగతంతా భార్యకి చెప్పి, నిన్న రామయ్య ఇచ్చిన సొమ్మంతా కూడా వరహాల శెట్టి కాజేశాడు. తను నా దగ్గర హామీగా ఉంచిన పొలం పత్రాల కోసం రామయ్య ఇవాళ వస్తానన్నాడు అని చెప్పాడు. చలమయ్య దిగులు చూసి అతడి భార్య తేలిగ్గా నవ్వేస్తూ, వరహాలు శెట్టి చేసిన పథకాన్ని మనము కూడా అమలు చేద్దాం. రామయ్య మీకు డబ్బిచ్చినట్టు సాక్ష్యం ఏమీ లేదు కదా అని అంది. ఈలోగా తలుపు చప్పుడయింది. తలుపు తీయగానే రామయ్య లోపలికి వచ్చాడు. చలమయ్య పెద్దగా నవ్వుతూ, ఏం రామయ్య, ఉన్న ఒక్క కూతురికి కూడా పెళ్లి చేసేశావు, నీకిక చీకు చింత ఏముంది కదా అన్నాడు. రామయ్య కూడా నవ్వుతూ, మీ దయ వల్ల ఆ భారం కూడా తగ్గించుకున్నాను. నిన్నటితో మీ అప్పు కూడా తీరింది. పొలం హామీ పత్రాలు ఇస్తారని ఇప్పుడు వచ్చాను అన్నాడు. అందుకు చలమయ్య ఎక్కడలేని ఆశ్చర్యం, కోపం నటిస్తూ, అప్పు తీరడం ఏమిటి రామయ్య, నువ్వు సొమ్ము ఇస్తే కదా తీరటానికి అన్నాడు. రామయ్య ఆ మాటలు విని లబోదిబోమన్నాడు. అయినా చలమయ్య ఏమాత్రం చలించకుండా, చూడు రామయ్య, మతిమరుపు వాడువని తెలిసి కూడా నీకు అప్పు ఇవ్వడం నాదే పొరపాటు. ఇకనైనా గుర్తు తెచ్చుకొని త్వరలో నాకు చేరవలసిన సొమ్ము చెల్లించు, తెలిసిందా అన్నాడు గట్టిగా. రామయ్య ఇక ఏమీ చెప్పలేక కంటి నిండా నీళ్లు కక్కుకుంటూ బయటికి వెళ్ళాడు. జరిగిన తతంగాన్నంతా చూసిన పిశాచాలకి రామయ్యకు సహాయం చేసి వరహాల శెట్టి చలమయ్యల మోసాలను బయటపెట్టాలని అనుకున్నాయి. వెంటనే అవి పెద్ద మనుషుల్లాగా రూపాలను మార్చుకుని రామయ్యను సంగతి ఏమిటి అని అడిగాయి. రామయ్య వాటికి తనకు జరిగిన అన్యాయం సంగతి చెప్పుకొని బావురుమంటూ ఏడ్చాడు. పిశాచాలు వెంటనే ఒక డబ్బు సంచిని సృష్టించి రామయ్యకిచ్చి చేయవలసిందేమిటో చెప్పాయి. రామయ్య ఆ సొమ్ముతో చలమయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. చలమయ్య తలుపు తీయగానే మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ మండిపడ్డాడు. రామయ్య తాపీగా, నా మతిమరుపు మండిపోను, ఇందాక మీ సొమ్ము ఇద్దామని వచ్చి మర్చిపోయాను. ఈ సొమ్ము తీసుకొని నా పొలం తాకట్టు పత్రాలు ఇవ్వండి, మీ మేలు మర్చిపోను అంటూ పిశాచాలు ఇచ్చిన డబ్బు సంచిని చలమయ్యకిచ్చాడు. చలమయ్య సంతోషంగా డబ్బును తీసుకుని వెంటనే రామయ్యకి పొలం పత్రాలిచ్చి పంపించేశాడు.
ఇదంతా గమనిస్తూ ఉన్న చలమయ్య భార్య, వాడి మతిమరుపు మనకు మేలే చేసింది. వాడి మతిమరుపు నుంచి బయటపడి మన ఇంటికి తిరిగి వచ్చేలోగా ఈ సొమ్మును వరస వరహాల శెట్టికిచ్చి మన వస్తువులు తీసుకుని రండి అని చెప్పింది భర్తకి. చలమయ్య వరహాల శెట్టి ఇంటికి వెళ్ళి చేసిన అన్యాయం ఊరికే పోదని అతన్ని తిట్టి సొమ్ము ఇచ్చాడు. వరహాల శెట్టి మారు మాట్లాడకుండా చలమయ్యకి తాకట్టు వస్తువులు అప్పగించాడు. చలమయ్య వెళ్ళాక వరహాల శెట్టి డబ్బు సంచితో గదిలోకి వెళుతూ ఉండగా ఇద్దకు ఇద్దరు రక్షక భటులు వచ్చి న్యాయాధికారి అతన్ని ఉన్నపళంగా కచేరీకి రమ్మన్నట్టుగా చెప్పాడు. వరహాల శెట్టి ఆశ్చర్యపోతూ భీమన్నమ్మను వెంట పెట్టుకుని కచేరీకి వెళ్ళాడు. కచేరీలో కొలువు తీరి ఉన్న న్యాయాధికారి పక్కన పెద్ద మనుషుల రూపంలో పిశాచాలు నిలబడి ఉన్నాయి. న్యాయాధికారి వరహాల శెట్టిని, ఏమయ్యా, నువ్వు ఈ పెద్ద మనుషుల నుంచి వంద వరహాలు దొంగిలించావట, నిజమేనా అని అడిగాడు. ఇదెక్కడి చోద్యం, నేనింతవరకు వీళ్ళ ముఖాలే చూడలేదు అన్నాడు వరహాల శెట్టి ఆశ్చర్యపోతూ. పిశాచాలు వరహాల శెట్టి నడుముకు ఉన్న మూటను చూపిస్తూ, అదుగో ఆ డబ్బు సంచి మాదే అన్నాయి. ఇది మరీ విడ్డూరం, ఈ సంచిలో ఉన్నది తాకట్టు సొమ్ము, ఇది మీదే అనటానికి రుజువేమిటి అని ప్రశ్నించాడు వరహాల శెట్టి. ఆ మూటలో ప్రతి వరహా మీద కూడా మర్రి చెట్టు ముద్ర ఉంటుంది, అదే రుజువు అని చెప్పాయి పిశాచాలు నవ్వుతూ. న్యాయాధికారి సంచిలోని వరహాల మీద మర్రి చెట్టు ముద్ర ఉండటం చూసి వరహాల శెట్టితో, నీ దొంగతనం బయటపడింది అన్నాడు కోపంగా. వరహాల శెట్టి తనకా సొమ్మును చలమయ్య ఇచ్చాడని చెప్పాడు. చలమయ్యను న్యాయాధికారి ప్రశ్నించగా ఆ సొమ్ము రామయ్య ఇచ్చాడంటూ గోలపెట్టాడు. రామయ్య న్యాయాధికారికి పెద్ద మనుషుల రూపంలో ఉన్న పిశాచాలను చూపిస్తూ, చలమయ్య నన్ను మోసం చేశాడు, నేను బాధపడుతూ ఉండగా వీరిద్దరూ కూడా నాకు ఆ సొమ్ము ఇచ్చారు అని చెప్పాడు. ఇక చేసేదేమీ లేక చలమయ్య తాను చేసిన మోసం ఒప్పుకొని తనకు వరహాల శెట్టి చేసిన అన్యాయం గురించి కూడా చెప్పాడు. అప్పుడు వరహాల శెట్టి భయంతో వణికిపోతూ తన నేరం ఒప్పుకొని న్యాయాధికారితో, అయ్యా, ఇదంతా భీమన్న ఇచ్చిన సలహా కారణంగా జరిగింది అంటూ అంతా ఆయనకు వివరించి చెప్పాడు.
అంతా విన్న న్యాయాధికారికి వరహాల శెట్టి ఇంట్లో వరహాల మూటను ఎవరు దొంగిలించారన్న అనుమానం కలిగింది. ఆయన భీమన్న కేసి కోపంగా చూస్తూ, ఒరే భీమన్న, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు, అవునా అంటూ గట్టిగా గద్దించి గసిరాడు. భీమన్న ఇక లాభం లేదని నిజం చెప్పేశాడు. వాడు చెప్పిన గుర్తుల ప్రకారం రక్షక భటులు వెళ్ళి చెట్టు తొర్రలో దాచిన వరహాల మూటను తెచ్చి న్యాయాధికారి ముందు పెట్టారు. పెద్ద మనుషుల రూపంలో ఉన్న పిశాచాలు న్యాయాధికారితో తమకు కలిగిన నష్టాన్ని ఇతరుల మీదకు నెట్టేసి లాభపడాలనే వ్యక్తుల వల్ల రామయ్య లాంటి అమాయకులకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. అందుకే మేము రామయ్యకు డబ్బు ఇచ్చి సహాయం చేశాం అని చెప్పాయి. న్యాయాధికారి భీమన్నకు, వరహాల శెట్టికి, చలమయ్యకి తగిన శిక్షలు విధించి పిశాచాలను మా గ్రామంలో ఉన్న ఇద్దరు మోసగాళ్లను పట్టి ఇచ్చారు. అలాగే ఒక అన్యాయం జరగకుండా ఆపారు. అంతా బాగానే ఉంది. కానీ ఇంతకు ఈ మోసాన్ని గురించి సర్వం మీకెలా తెలిసింది అని ప్రశ్నించాడు ఆశ్చర్యంగా. ఆ ప్రశ్నకు సమాధానం చెప్తే మీరు తప్పకుండా భయపడిపోతారు అంటూ నవ్వుకుంటూ పిశాచాలు అక్కడి నుంచి బయలుదేరి అడవిదారి పట్టాయి. ఆ సమాధానం అర్థం కాకపోయినా న్యాయాధికారి కూడా నవ్వి ఊరుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.